చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం ఏరులై పారుతుందని వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్న ఆరోపణలను మద్యం బాబులు నిజం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో పోల్చుకుంటే చంద్రబాబు ప్రభుత్వంలో మద్యం బాబులు విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ మద్యం సేవిస్తూ ప్రజల్లో భయాందోళనలు నెలకొల్పుతున్నారు. విశాఖ బీచ్ రోడ్ హోటల్ సుప్రీం ఎదురుగా ఉన్న గోకుల్ పార్కు మద్యం బాబులకు మద్యం సేవించే కేంద్రంగా మారింది. ఎక్కడి నుంచో మద్యం సీసాలు తెచ్చుకోవడం, ఇక్కడకు వచ్చి తాగడం నిత్యకృత్యంగా మారింది. కాగా కాసేపు సేద తీరేందుకు వచ్చిన పర్యాటకులు మందుబాబులు చేస్తున్న చిందులపై పెదవి విరుస్తున్నారు. దర్జాగా మద్యం సేవిస్తున్నా పోలీసులు ఏం చేస్తున్నారు? అసలు పోలీసులు ఉన్నారా? ఉంటే పబ్లిక్లో భయం లేకుండా మద్యం సేవిస్తున్న వారిపై ఎందుకు చట్టపరమైన చర్యలు తీసుకోవడం లేదు అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే పోలీసుల పనితనంపై ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కేవలం జీతం కోసమే పనిచేస్తున్నట్టుగా ఉంది కానీ బాధ్యతగా ఉద్యోగం చేసినట్టు కనిపించడం లేదంటూ పలువురు వ్యాఖ్యానిస్తుండడం గమనార్హం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. ఎవడైనా పబ్లిక్లో మందు సేవించడానికి భయపడేవాడు. కొనుక్కున్న మద్యాన్ని ఇంటికి తీసుకువెళ్ళి తాగడమో లేదా రహస్య ప్రదేశాల్లో తాగి ముగించి వెళ్ళిపోయేవాడు. కానీ ఈ ప్రభుత్వంలో గతానికి భిన్నంగా జరుగుతుంది. ఇప్పటికైనా పోలీసులు స్పందించి పబ్లిక్ ప్రదేశాల్లో మద్యం సేవిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తున్న వారిపై కఠినంగా వ్యవహరించాలంటూ పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు. లేదు కాదు అంటూ పోలీసులు పట్టించుకోకపోతే ముఖ్యంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. ఆ పరిస్థితి తలెత్తకుండా ఉండాలంటే పోలీసులు మందుబాబులపై నిఘా వేసి పట్టుకొని చర్యలు తీసుకుంటే మందుబాబుల ఆగడాలకు అడ్డుకట్ట వేసినట్టుగా ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.